జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగాల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగాల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందామా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము, ఈరోజు యుద్ధం యెహోవాదే, యుద్ధం యెహోవాదే. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామను గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం అందరం ప్రకాశించడానికి మరుదే కాలమే లేచి ప్రార్థనలు చేస్తారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే, బైబిల్ చదవకపోతే త్వరగా ప్రార్థన చేసుకుని బైబిల్ చదవండి. అలాగే అనేకుల కొరకు ప్రార్థించండి. చాలామంది అప్పుల సమస్యలతో నలిగిపోతూ ఉన్నారు, ఆర్థిక సమస్యలతో నలిగిపోతున్నారు, వారు కలుగున్న అనారోగ్య సమస్యలతో నలిగిపోతున్నారు. వారందరికీ నెమ్మది కలగాలని, వారందరూ స్వస్థత పొందుకోవాలని, అప్పుల కాళ్ళలోంచి విడుదల పొందుకోవాలని వారి కోసం ప్రార్థన చేయండి. మీకోసం నేను ప్రార్థిస్తున్నానండి. మరి అలాగే ఎంతమంది చూస్తున్నారో నాకైతే తెలియదు, కానీ యూట్యూబ్ బోర్డు అయితే నాకు ఇంతమంది అని, ఇన్ని వందల మంది అని నాకు మెసేజ్ పెట్టడం జరిగిందండి. మరి అంతమంది చూస్తున్నందుకు దేవుడికి మహిమ. మీ కుటుంబాలు దేవుడు దీవించి బలపరచునుగాక. ఆమేన్. అలాగే ఈ దినము జీవంగాల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము 1 సమూయేలు గ్రంథము 17వ అధ్యాయం 47వ వచనం. అప్పుడు యెహోవా కత్తి చేతను గాని ఈట చేతను గాని రక్షించిన వాడు కాదని వారందరూ తెలుసుకుందురు. యుద్ధం యెహోవాదే, ఆయన నా చేతికి మిమ్మల్ని అప్పచెప్పునని చెప్పును. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, అయితే అండి ఇక్కడ దావీదు గారు మరి యుద్ధానికి సిద్ధపడ్డారు. అంటే యుద్ధానికి సిద్ధపడినప్పుడు గొలియాతుని చంపడానికి యుద్ధాన్ని మనకందరికీ తెలుసు. చిన్న పిల్లడు సండే స్కూల్లో అడిగినా దావీదు గొలియాతు యుద్ధం కోసం చెప్తారు కదండి, ఇదంతా మనకు తెలుసు. అయితే ఇక్కడ యుద్ధానికి సిద్ధపడినప్పుడు ఒక కత్తి తీయడం జరిగింది అక్కడ దావీదు గారు. ఆ కత్తి అంటే మామూలు కత్తి లాంటిది కాదు, అది వాక్యం అనే కత్తి, ఖడ్గం అని తీయడం జరిగింది. అంతేకాదండి వీట. అయితే వీటిలన్నిటినీ కాదు కానీ యుద్ధం ఈ దినం యెహోవాదే, వీటిలన్నిటినీ కాదు అని ఇక్కడ చెప్పడం జరిగింది. ఇక్కడ విజయం ప్రకటించాడండి. కత్తి చేతను కాదు, వీట చేతను కాదు, యెహోవా వలనే జరుగుతుంది ఇది కార్యం. యెహోవాయే ఈ యుద్ధం చేస్తాడు. యుద్ధం ఈ దినం యెహోవాదే. హల్లెలూయా. విశ్వాసం ప్రకటించాడండి ఇక్కడ, దేవుని కనపరిచాడండి. మరి 40 రోజులు అక్కడ ఉన్నారు కానీ ఎవరు అక్కడ భయకాంతులు పడిపోయారండి. ఎవరు కూడా దేవుడి చేత ప్రభా మాకు భయమేస్తుంది ధైర్యపరచు, ఎవరు కూడా యెహోవాకు ప్రార్థించిన వారు లేరండి అక్కడ ఎవరు. ఇక్కడ దావీదు మరి అక్కడ ఉన్న మాటలు విని, మరి ఫస్ట్ నుంచి చదువుకోండి, ఈ సమూయేలు గ్రంథంలో మనకు ఉంటాయి కదా మరి అన్నీ. ఏమనంటే అక్కడ పినిష్టుడు దేవుని దూషిస్తే ఇతడు ఎవడు పినిష్టుడు, నా దేవుణ్ణి నా సృష్టికర్తను దూషిస్తున్నాడు రోషం కలిగాడంటండి దావీదు. ఆ రోషం కలిగి యుద్ధంలోకి దిగడం జరిగిందండి. అండి అంత రోషం కలిగి ఉన్నాడు. మనం కూడా దేవుడి వైపు రోషం కలిగి ఉండాలి. మన యుద్ధం, మనం ఎవరితో యుద్ధం చేస్తున్నారో ఒకటి చెప్తారు కదా ఒక మాట, మనం యుద్ధం ఎవరితో చేస్తామంటే అంధకార చీకటి శక్తులు నాదుడితో యుద్ధం ప్రకటిస్తూ ఉండాలి. ప్రతి దినము మనకి యుద్ధమేనండి. ప్రతి దినం మనకి గొలియాతు లాంటి సమస్యలు ఎదురవుతూనే ఉంటాయండి. అది పాప కంటి చూపు అవ్వచ్చు, వినుకుడు అవ్వచ్చు, మాట తీరు అవ్వచ్చు, తలంపులు, ప్రతి ఒక్కరికి తలంపులు మరీ చెడగొడుతూ ఉంటాయండి. తలంపులు మనం ఎంత మౌనంగా ఉన్నా సరే ఏదో ఒక ఆలోచన బుర్రలోకి తీసుకొస్తాడండి అపవాది. ఏదో ఒకటి వస్తుందండి. పాత గొడవలన్నా లేకపోతే పాత స్నేహాలు ఇలాంటి ఎన్నో ఇలాంటివి వస్తాయి. కానీ యుద్ధం ఎవరిదండి? ఈ దినం యుద్ధం ఎవరిది? యెహోవాదే. హల్లెలూయా. కాబట్టి ప్రతి విషయానికి మనం ప్రకటించాలి, విజయం ప్రకటించాలి. ఒకప్పుడు నువ్వు ఆ పాపంలో ఉన్నవాడివే, దాని విషయంలో నువ్వు ప్రార్థించాలి, ఇంకెన్నడూ నేను ఈ పాపం చేయను, యుద్ధం యెహోవాదే, దేవుడు నన్ను నిన్ను నీ దాంట్లోంచి విడిపిస్తాడు, నిన్ను నా కాళ్ళ కింద తొక్కుతున్నాడు అని నువ్వు ప్రకటించి విజయం సాధించాలి. అది నువ్వు తాగుడు అవ్వచ్చు, జూదం అవ్వచ్చు, డ్రగ్స్ అవ్వచ్చు, లేకపోతే బెట్టింగ్ అవ్వచ్చు, అమ్మాయిలు పిచ్చి అవ్వచ్చు, ఆన్లైన్లో సమయం వృధా చేయవచ్చు, ఏదైనా సరే నువ్వు ఒకవేళ అమ్మాయి అయితే నువ్వు ఎలాగ సమయం వృధా చేస్తున్నావు, లేకపోతే నువ్వు ఇంట్లో ఎలా ఉంటున్నావు, నీతో కూడా దేవుడు చెప్తున్నాడు, ఏదైనప్పటికీ సరే ఈ దినము యుద్ధం యెహోవాదే, నువ్వు ప్రకటించు, విజయం ప్రకటించు, విజయం ప్రకటించు. గొలియాత్ అంత పెద్ద, అంత ఎంతో పొడిగంటే అండి అసలు సౌలే అప్పుడున్న ఇజ్రాయెల్ ప్రజల మధ్యనంతటినీ కూడా మరి సౌలే పొడిగంటండి. కానీ సౌలు కంట పెద్ద పొడిగంట ఈ గొలియాతు. మరి దావీదు చిన్నవాడే, ఒక 17 ఉండొచ్చు, లేదా ఒక 18, చిన్న బాలుడేనంటే అండి. లేకపోతే ఒక 10 సంవత్సరాలు చూసుకోండి, అంత చిన్న బాలుడికి మరి అంత పెద్ద గొలియాతుని ఎలాగ అంతం చేశాడు? దేవుడి వల్ల జరిగిందండి. అక్కడ దేవుని గనపరిచాడు కదా. ఇలాంటి ఇంత గొలియాతు, ఇలాంటి గొలియాతుని దేవుడు దావీదు చేతికి అప్పచెప్పాడంటే ఎలాంటి సమస్యను దేవుడు మనలో తొలగించాడండి? మనం ఎన్ని సాక్ష్యాలు వింటలేదు? బానిసత్వంలో, తాగుడు బానిసత్వం నుంచి విడుదల పొందుకున్నవారు. ఈరోజు లవర్స్ డే కదా, చాలామంది లవ్వులు ఫెయిల్ అయిపోయినారు. లోక ప్రేమలో ఫెయిల్ అవుతూ ఉంటాయి, కానీ దేవుడు మించిన ప్రేమ ఎక్కడైనా ఉంటుందా? ఎలా ఉండాలంటే మన ప్రేమ దావీదు దేవుడితో ఎలా కలిసి ఉన్నాడో అలా మనం దేవుడితో కలిసి ఉండాలని.
ఈ మాటలు ఏంటంటే మీరు ఎవరైనప్పటికీ కూడా దేవుడు మీతో సూటిగా చెప్తున్నాడు, యుద్ధం ఎవరిదండి? యెహోవాదే. నువ్వు ఏ సమస్యలు ఉన్నప్పటికీ కూడా దేవుడికి ప్రకటించు, యుద్ధం యెహోవాదే. శరీరం రోగంతో బాధపడుతున్నావా? నా దేవుడు నన్ను స్వస్థపరుస్తాడు, ఇందులోంచి యుద్ధం యెహోవాదే అని ప్రకటించుకో. నువ్వు ప్రతి దినము ప్రకటించుకో ఈ మాట, ప్రతి దినము అనుసరించుకో. ఎందుకంటే పౌలు గారు చెప్పారు కదా, ఇందాక కూడా చెప్పాను కదండి, మనం అంధకార చీకటి శక్తుల నాదుడితో పోరాడుతున్నాం. ఆ పోరాడేటప్పుడు మన శరీరానికి బలహీన రావచ్చు, కంటి చూపుకి మోకపు చూపులు తీసుకురావచ్చు, నువ్వు పాతి విడిచిపెట్టి నీ ముందుకు తీసుకురావచ్చు. నువ్వు అందులోంచి విజయం పొందుకుంటూ రావాలి. చూడండి, సౌలుతో పాటు యుద్ధ శూరులు చాలామంది ఉన్నారు. 40 రోజులు తినడం పడుకోవడం తప్ప దేవుడికి ప్రార్థించే దాఖలాలు లేవండి అక్కడ. అక్కడ వాళ్ళెవరును అలా ప్రార్థించుంటే దేవుడే ముందుకు దిగొచ్చునండి. వాళ్ళెవరు కూడా ప్రార్థించలేదండి. కానీ దావీదు ప్రార్థించుకుంటూ వచ్చాడు. దావీదుని దేవుడు ఎంపిక చేసుకున్నాడండి. ఎందుకంటే మరి దావీదు దేవుడు ఎంత స్నేహం కలిగి ఉన్నాడంటే విడలేనంత బంధం కలిగి ఉన్నారండి వాళ్ళ మధ్యన. అంత బంధం కలిగి ఉన్నాడు కాబట్టి దావీదు యుద్ధశూరుడిగా దేవుడు నిలబెట్టాడండి అక్కడ. హల్లెలూయా. దావీదు ఎంతగా విశ్వాసించాడంటే, ప్రభువా ఇతడు నా దారిలోకి ఈ గొలియత్తుని ఎందుకు తీసుకొచ్చు, నా దారికి అడ్డుగా ఎందుకు చూపించో, నాకా యుద్ధంలో అలవాటు లేదు, నాకే ఏం తెలీదు, గొర్రెలు కాసుకోవడం, నిన్ను స్తుతించుకోవడం, ఇతన్ని ఎలా నేను ఎదుర్కోగలను అని ఎలాంటి పలకలేదండి. యుద్ధం యెహోవాదే, ఈటుతోని కాదు కత్తితోని కాదు, దేవుడే నిన్ను కొడతాడు అని పలి. హల్లెలూయా. మనం కూడా నా రోగమా, నీకే వైద్యం పని రావచ్చు, కానీ నా దేవుడు నా పక్షాన ఉన్నాడు, ఆయన చేయి చాచగానే నేను స్వస్థ పొందుకుంటాను, నువ్వు విడుదల పోతావు నువ్వు నాలోంచి అని నీ రోగానికి చెప్పుకో, నీ పాపానికి చెప్పుకో, నువ్వు కలిగున్న ప్రతి సమస్య విషయంలో చెప్పుకో, ప్రతి నీ కుటుంబంలో ఎదురవుతున్న ప్రతి సమస్యని, అది అప్పు అవ్వచ్చు, లేదా ఆర్థిక సమస్య అవ్వచ్చు, ఇబ్బంది అవ్వచ్చు, లేదా పొందుకుపోతున్న జాబు విషయంలో అనుకోవచ్చు, నువ్వు ఏ కోణంలో అనుసరించుకున్నా సరే దానికి నువ్వు చెప్పుకో, నా దేవుడు నాకు ఇస్తాడు, నా దేవుడు నన్ను విడిపిస్తాడు అని నువ్వు చెప్పుకుంటూ సాగిపోవాలి. ప్రతి దినము ప్రభా, ఈ దినము యుద్ధం నీదే, నీ ఆత్మతో నా నుండి నడిపించేయ, నీ తలంపులు నాకు తలపోయి ప్రభా తండ్రి, నేను నా నాలుక నేను స్తుతించుకుంటూ ఈ దినము గడపాలి ప్రభా. అయ్యా అయ్యా నా కంటి చూపు నీ లేఖనాలు చదువుకుంటూ నీ లేఖనాలు వివరించుకుంటూ నేను గడపాలి ప్రభా అని ఇలా ప్రార్థిస్తూ దేవుడిలో సాగిపోండి. హల్లెలూయా. దావీదు ఇక్కడ ఏ కత్తి దేనితో కూడా ఫైట్ చేయలేదండి. తన ఆత్మీయ జీవితాన్ని కనపరిచాడు అక్కడ, తన ఆత్మీయ విశ్వాసాన్ని కనపరిచాడండి. ఈ దినము దేవుడు నీతో సూటుగా మాట్లాడుతున్నాడు, నీ ఆత్మీయ విశ్వాసాన్ని బయటికి తీసి ఖడ్గము తీ బయటికి, నీలో ఉన్న విశ్వాసాన్ని బయటికి తీ. సంపూర్ణమైన విశ్వాసం కలిగి ఉండాలి నువ్వు. ప్రతి దినము నువ్వు ఎదుర్కొంటున్న సమస్య విషయంలో విజయం ప్రకటించాలి, విజయం ప్రకటించాలి. ఏ పాపమైనా సరే, ఈ పాపం మీద దేవుడు నాకు విజయం ఇచ్చునుగాక, ఆమెన్ అనుకుని నువ్వు సాగిపో. దేవుడే నాకు విజయం ఇచ్చును గాక, దేవుడే నాకు విజయం ఇచ్చును కాక అని ప్రతి విషయంలో నువ్వు అనుకో. ఏ కోణంలో నువ్వు తీసుకున్నా సరే అనుకో. నువ్వు ఒక ఎగ్జామ్స్ రాయడానికి ప్రిపేర్ అవుతున్నావా, దేవుడు నాకు సహాయం చేస్తాడు, దేవుడే నాకు జ్ఞానం దయచేసినాడు, రాయిస్తాడు అనుకో. ఒకవేళ నువ్వు ఏ విషయంలో ఫెయిల్ అవుతూ వచ్చావా, దేవుడు నాకు దీనికంటే శ్రేష్టమైనది ఏదో ఇవ్వబోతున్నాడు, అందుకే నన్ను ఫెయిల్ చేశాడు, అయినా ఆయన వైపు నేను చూస్తాను అని నువ్వు ఒకటికి ఒకటికి అనుకో. నీ అంధకార చీకటి చేతులన్నీ నీ వద్ద నుంచి పారిపోతాయి. హల్లెలూయా. ఎందుకంటే సర్వశక్తుని నీడను నువ్వు అనుసరిస్తున్నావు కాబట్టి, సర్వశక్తుని నీడలో నువ్వు ఉన్నావు కాబట్టి అలా అంధకార చీకటి చేతులన్నీ పారిపోతాయి మాట. హల్లెలూయా. అవి విశ్వాసంతో బ్రతకద్దు, విశ్వాసంతో బ్రతుకుదాం. అవి విశ్వాసాలు దేవుడికి అసహ్యము. వ్యభిచారణ అన్న దేవుడు చెప్తున్నాడు కదండి ఇక్కడ, విశ్వాసం లేనిదే దేవుడికి ఇష్టలు కాదంట. అంతే కాదంట, మరి దేవుడికి వేషధారులు అంటే అసహ్యం. వ్యభిచారులన్నా క్షమిస్తాడు తప్ప వేషధారులు క్షమించడు. మన వేషధారులుగా ఉండకూడదు, అలాగే అవి విశ్వాసాలతో ఉండకూడదు. దేవుడు కార్యాలు చేయలేని కూడా మనకి కనబడతాయి. మత్తయి సువార్తలో మనకు ఒక మాట, దేవుడు అక్కడ చాలా కార్యాలు చేయలేకపోయాడంట. ఎందుకు ఆయన కార్యాలు చేయలేకపోయారంటే వారిలో విశ్వాసం లేక. దేవుడి కార్యాన్ని అడ్డుపడేది ఏదైనా ఉందంటే అవి విశ్వాసమే. దేవుడి కార్యాన్ని సమృద్ధిగా మనం పొందుకోవాలంటే విశ్వాసం వలనే ఆ కార్యం మనం చూడగలం కదండి. విశ్వాసము కలిగి దేవుడికి ఇష్టలుగా జీవిందాం. యుద్ధం యెహోవాదని ప్రతి దినం మన అనుదిన ప్రార్థనలో గుర్తు చేసుకుందాం. ఉదయం ప్రార్థన స్టార్ట్ చేద్దాం. ఈ దినం యెహోవాదే యుద్ధం అనుకొని దేవుడికి అప్పచెప్దాం, సాగిపోదాం. దేవుని స్తుతించుకుంటూ ఈ దినమంతా మనం గడుపుదాం. అలా మన హృదయాలు సిద్ధపరచుకుందాం. అటు కృపాదనిత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.